జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు ప్రజల తరపున గలం విప్పుతున్నటువంటి నాయకుడు ప్రజల పక్షాన నిరంతరం నిలబడేటటువంటి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నిన్న పర్యటనకు వెళ్తే నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా వచ్చినటువంటి వేలాది మంది జనాల్ని చూసి తట్టుకోలేనటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఆల్రెడీ అక్రమ కేసులు పెట్టడం స్టార్ట్ చేసింది నిన్న నెల్లూరు జిల్లా పర్యటన మీద మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారితో పాటు మరికొందరు మీద నిన్న కేసులు నమోదు చేసింది మూడు కేసులు అప్పుడే నిన్న నెల్లూరు పర్యటన మీద నమోదు చేయడం జరిగింది నేను అడుగుతా ఉన్న సూటిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఏమయ్యా నూట అరవై నాలుగు మంది ఉన్నారు కదా ఎమ్మెల్యేలు మూడు రాజకీయ పార్టీలు కలిపి పోటీ చేసి ఇప్పుడు కూడా కోటమిలోనే ఉన్నారు కదా ఇంకో రాజకీయ పార్టీగా ఆ షర్మిళ కాంగ్రెస్ మీకు మద్దతుగా ఉంది కదా సో మరి నాలుగు రాజకీయ పార్టీలు రెండు దినపత్రికలు ఏదైతే ఒక పది శాటిలైట్ ఛానల్ ఒక ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానల్ ఇంత మందిని పెట్టుకొని ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి గారు అని మీరు కేవలం పదకొండు సీట్లే ఆఫ్టర్ ఆల్ పులివెందులు ఎమ్మెల్యే అని చెప్పి హేళనగా మాట్లాడేటటువంటి మీరు మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం జనాలు వస్తుంటే ఎందుకు అడ్డుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అంటే ముందు అక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ నోటీసులు ఇస్తారు సో దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి యాక్టివ్ గా ఉన్నటువంటి కార్యకర్తలకు నోటీసులు ఇస్తారు అయినా కూడా వాళ్ళు అక్కడికి వస్తే వస్తున్నప్పుడు వాళ్ళని బారికేడ్లు పెట్టి అడ్డుకుంటారు ముళ్ళ కంచెలు పెట్టి అడ్డుకుంటారు అక్కడికి రోడ్లు కూడా దోవేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే ఏదైతే ఆయన పర్యటనకు జనాలు రాకూడదని చెప్పి సరే అక్కడికి వచ్చినటువంటి జనాలని ఏదో విధంగా అక్కడ జనం వస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు వచ్చి మీటింగ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత లేదా పర్యటన అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వచ్చినటువంటి వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు అరెస్టులు చేస్తున్నారు ఇన్ని రకాల కుట్రలు మీరు పన్నుతున్నారు అని అంటే మీ కూటమి ప్రభుత్వం అట్ర ప్లాప్ అయింది కాబట్టి మీ కూటమి ప్రభుత్వం మీద జనంలో తిరుగుబాటు మొదలైంది కాబట్టి దానికి మద్దతుగా జనం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్నారు కాబట్టి మీ కూటమి ప్రభుత్వం వ్యతిరేకతని ఏదైతే చూపించుస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా వస్తున్నారు కాబట్టి ఎలాగోలా కేసులు పెట్టి వేధించి అరెస్టులు చేయాలనేది మీ ప్రయత్నం సో మీరు ఎన్ని రకాల అరెస్టులు చేసుకున్న రాప్తాడులో వందల మంది మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు అదేవిధంగా పొదిల్లో వందల మంది మీద కేసులు పెట్టి అరెస్ట్ చేశారు బంగారుపాలెంలో రెండు వేల ఏడు వందల మందికి నోటీసులు ఇచ్చారు తర్వాత కొంతమందిని అరెస్ట్ చేశారు ఏదైతే దాని తర్వాత చూస్తే గుంటూరు మిచ్చియాటికి జగన్మోహన్ రెడ్డి గారు ముందు వస్తే ఆయన మీద కేసులు పెట్టారు సత్తెనపల్లిలో రెండపాలె జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే ఆయన మీద కేసులు పెట్టారు ఇప్పుడు నెల్లూరు వెళ్తే నెల్లూరులో కూడా ఏదైతే మూడు కేసులు ఆల్రెడీ నమోదు చేయడం జరిగింది ప్రసన్న కుమార్ రెడ్డి ఎక్సెమ్ పాటు మరి కొంతమంది మీద అంటే ఈ రాష్ట్రంలో ప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది ఎమర్జెన్సీ రోజుల కంటే దారుణమైనటువంటి పరిస్థితులు ఓపెన్ గానే ఇదిగోండి మేము ఎమర్జెన్సీని పెడతాం అని చెప్పి చూపిస్తున్నటువంటి పరిస్థితులు నడుస్తూ ఉన్నాయి అంత ఘోరంగా ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి తట్టుకోలేక జగన్మోహన్ రెడ్డి గారి కోసం వస్తున్నటువంటి జనాలను చూసి ఓచుకోలేక కడుపు మంటతో ఏదో ఒక విధంగా అనగదొక్కాలనేటటువంటి ప్రయత్నంతో ఈ కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెడతా ఉంది ఒకటైతే స్పష్టంగా చెప్తా ఉన్నాం అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎట్లా మీరు ఆపలేరు అలానే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వచ్చేటటువంటి జనాల మీద మీరు కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారి కోసం వచ్చేటటువంటి జనాలను మాత్రం ఈ కేసులు ఆప ఉన్నటువంటి విషయాన్ని గుర్తుంచుకుంటే మంచిది ఎన్ని రకాల కేసులు పెట్టినా ఎన్ని రకాలుగా వేధింపులు గుర్తి జగన్మోహన్ రెడ్డి గారి కోసం జన జన సునామీ కదిలి వస్తుంది ఆయన ఎక్కడికెళ్ళినా కూడా ఆయన పేరే జగన్ జనం కోసం జగన్ జగన్ కోసం జనం అదే ఆయన ట్యాగ్లైన్ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తతో పాటు ఏదైతే ప్రజానికం కూడా వెల్లువల కదిలొస్తుంది విషయాన్ని గుర్తుపెట్టుకొని మీ కేసులకు ఎక్కడ ఎవరు కూడా భయపడేవాడు లేడు ఇంకొక నాలుగేళ్ళు మాత్రమే మీకు సమయం ఉంది దాని తర్వాత ఖచ్చితంగా దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారన్నటువంటి విషయం కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్తా ఉన్నా మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి